Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి. అక్కడ ఎవరు ఎక్కువ మంది గెలిస్తే వారికి అవకాశం ఇవ్వాలి. ఇక్కడ నువ్వు చూసుకున్నట్టయితే నిజామాబాద్ గురించి మనం మాట్లాడదాం. నిజామాబాద్ లో భారతీయ జనతా పార్టీ దాదాపుగా 60 స్థానాలకు గాను 28 స్థానాలు గెలిచింది. ఒక 31 స్థానం గెలిస్తే ఇక్కడ మేయర్ పీఠం అది అంటే అవసరం ఉంటుంది, 31 మంది అవసరం ఉంటుంది కాబట్టి సో ఇంకొక 3 స్థానాలకి భారతీయ జనతా పార్టీ దూరంగా ఉంది. ఇక్కడ congress పార్టీ కావచ్చు, ఎంఐఎం పార్టీ కలిస్తే డెఫినెట్ గా ఇక్కడ అంటే దాదాపుగా వాళ్ళిద్దరు కలిస్తే 31, 32 స్థానాలు అవుతున్నాయి. అండ్ మేయర్ పీఠం వారికి ఈజీగా అవుతుంది. సో దీనిపైన ధర్మపురి అరవింద్ గారు కూడా చాలా క్లారిటీగా చెప్పారు, మేము ప్రతిపక్షంలో ఉంటాం కానీ ఇటు brs నేతల కాలు మొక్కడము, ఎంఐఎం పార్టీ కాలు మొక్కడము, congress నేతల్ని తీసుకొచ్చే ప్రయత్నం మేము చెయ్యము. సో మేము ఏది ఉన్నా సరే ప్రజలు మాకు ఇంతవరకు అవకాశం ఇచ్చారు, అంతవరకే మేము ఉంటాం. సో దమ్ముంటే కూడా ప్రతిపక్షాలు ఆ విధంగానే ఉండాలి అన్నట్టు కూడా ఒక ఛాలెంజ్ విసిరారు. ఇక్కడ మరి congress పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యం కూని అవుతుందని చెప్పేసి ఎప్పుడు రాజ్యాంగం పట్టుకొని తిరుగుతుంటాడు కదా. మరి రాజ్యాంగ ప్రకారం చూసుకున్నట్టయితే ఎక్కువ స్థానాలు గెలిచింది కాబట్టి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలి. కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వకుండా సో ఎంఐఎం congress పార్టీ పొత్తులో భాగంగా ఈరోజు Nizamabad corporation seat, mayor seat Congress party తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. మరి ఇది ఎక్కడ రాజకీయం అంటే అవసరం ఉంటే ఒకలాగా, అవసరం లేకపోతే ఒకలాగా. గతంలో అక్బరుద్దీన్ ఓవైసీ ఒక మాట చెప్పారు. సో రాష్ట్రంలో, telangana రాష్ట్రంలో మా పవర్ ఏందనేది ఎవరైనా సరే, రాష్ట్రంలో ఎవరు గెలిచినా కూడా కింగ్ మేకర్లు మేమే అవుతాం, ఎవరైనా సరే మా ఇంటికే రావాలి, ఆయన రావైనా సరే, రెడ్డి అయినా సరే, కమ్మ అయినా సరే, ఇంకెవరైనా సరే కూడా మా ఇంటికి రావాల్సిందే, మా పర్మిషన్ లేకుండా అసలు రాజకీయాలు ఏ విధంగా చేస్తారో మేము కూడా చూస్తామని చెప్పేసి అంత మాట అన్నా కూడా ఇక్కడ రాహుల్ గాంధీ పట్టుకున్నటువంటి రాజ్యాంగాన్ని కూడా పక్కల తుంగల దొక్కేసి ఇక్కడ ఎంఐఎం పార్టీ ఇతర సభ్యులను కలుపుకొని ఈరోజు congress పార్టీ నిజామాబాద్ లో మేయర్ ని ఏర్పాటు చేస్తున్నారు. అంటే కార్పొరేషన్ లో వారి ప్రాబల్యం చూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఇక్కడ అరవింద్ గారు మాత్రం ఈ రకంగా అరవింద్ గారిని మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే 28 స్థానాలు ఇచ్చారు. సరే మాకు ఇంకొక 3 స్థానాలు ఇచ్చినుంటే డెఫినెట్ గా మేము కార్పొరేషన్ ని కైవసం చేసుకుంటుంటే. ఇప్పుడు మనం భారతీయ జనతా కరీంనగర్ లో చూసుకున్నట్టయితే దాదాపుగా 35 నుంచి 40 స్థానాల వరకు భారతీయ జనతా పార్టీకి ఇచ్చిండ్రు. అక్కడ స్పష్టమైన మెజార్టీ తోటి అక్కడ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ నిజామాబాద్ లో ఇంకొక 3 స్థానాలు ఉంటే డెఫినెట్ గా స్పష్టమైన మెజార్టీ ఉంటుండే. ఆ స్పష్టమైన మెజార్టీ లేకపోవడంతో ప్రతిపక్షంలో ఉంటామని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు. మరి ఇక్కడ brs, ఎంఐఎం, congress పార్టీ ఈరోజు వ్యాలంటైన్స్ డే స్పెషల్ అదే అనుకోవచ్చు. 3 పార్టీలు ప్రేమాయణం కొనసాగుతూ అక్కడ కార్పొరేషన్ ని కైవసం చేసుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. మరి ఇక్కడ అంటే congress పార్టీ చేస్తుంది కరెక్టా, లేకపోతే ఇక్కడ అరవింద్ గారు మరి మనకెందుకులే అని చెప్పేసి అరవింద్ గారు చేసింది కరెక్టా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి telangana Velugu.